హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి నల్లేరు కాడల పచ్చడిని చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉందండి. సో రైస్లో వేసుకొని తింటే, వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో ఈ పచ్చడి అంటే మనం ఎస్పెషల్లీ కీళ్ళ వాపులు, కీళ్ళ నొప్పులు ఏమైనా ఉంటే కూడా వాటిని నివారిస్తుందండి. సో అంత హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ నల్లేరు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఈ నల్లేరు కాడల పచ్చడి అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. దానికోసం ఇలా పీచు తీసుకొని కాడలన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక రెండు టమాటాలు తీసుకున్నానండి చిన్నవి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి, రండి. ఓకేనండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందామండి. పచ్చడికి వేయించుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా చ మినపప్పు వేసుకుందామండి కొద్దిగా. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. అలాగే కొద్దిగా ధనియాలు వేసుకుందామండి. నెక్స్ట్ మూడు రెడ్ చిల్లీస్ వేసుకుందామండి. అలాగే ఒక వన్ స్పూన్ శనగపలుకులు వేసుకుందామండి. సో ఇవంతా కూడా ఫ్రై అయ్యి ఫ్రై చేసుకొని తీసుకుందామండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. సో ఇవి ఫ్రై అయ్యాయి కదండి, ఇప్పుడు వీటిని తీసుకుందామండి. వీటిని తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. సో పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. అలాగే కడిగి పెట్టుకున్న ఈ నల్లేరు కాడలు వేసుకుందామండి. వీటిని ఒకసారి కలుపుదామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందామండి. కొద్దిగా పసుపు. ఇవి కొద్దిగా వేగాలండి. కొద్దిగా మగ్గిన తర్వాత మనం టమాటాలు వేసుకుందాం. ఫ్రై అయ్యాయి కదండి, ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. ఉప్పు సరిపడా సాల్ట్. ఇవి కాస్త ఫ్రై అవ్వాలండి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగే ఉంచుకుందామండి. ఫ్రై అయింది కదండి, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి.
సో వేగిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కొని చల్లారిన తర్వాత రోట్లో వేసి రుబ్బుకోవడమేనండి. ఓకేనండి, ఇలా శుభ్రంగా రోల్ అంతా కడుక్కొని ఉంచుకోవాలండి. కడుక్కున్నాక మనం ముందుగా వేయించుకున్న ఇవన్నీ కూడా వెల్లుల్లి పలుకులతో పాటు ఇవన్నీ వేసుకొని దంచుకోవాలండి. రోట్లో వేసి దంచుకుంటే ఆ టేస్టే వేరు కదండి. మిరపకాయలన్నీ కూడా బాగా పల్లీలు, ఈ వేరుశనగ పప్పు అంతా బాగా నలిగేలాగా దంచుకోవాలండి. సో ఇవి దంచుకున్నాం కదండి. మనం ఇందులో చింతపండు వేసుకుందామండి. ఈ చింతపండు వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న చల్లారిన ఈ చల్లారిన ఈ నల్లేరు కాడల మిశ్రమం అంతా వేసుకుందామండి. సో ఇప్పుడు ఇదంతా కూడా నూరుకోవాలండి. ఎప్పుడైనా ఇలా పచ్చళ్ళు నూరుకోవడానికి చిన్న రోల్ తీసుకున్నానండి. రోటి పచ్చడి తినాలనుకున్నప్పుడు ప్రతిసారి మిక్సీయే కాకుండా అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు కూడా చేసామనుకోండి, చాలా బాగుంటాయి కదా. ఇదంతా కూడా మెత్తగా అయ్యే వరకు రుబ్బుకోవాలండి.
సో ఇలా కచ్చపచ్చగా నలిగినా బాగానే ఉంటుందండి. ఇది పీచులాగా కొంచెం ఇంకా సరిగ్గా నలగట్లేదండి. సో రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనికి కొద్దిగా మనం తాలింపు వేసుకుందామండి. పచ్చడి అంతా తీసేసుకొని బౌల్లోకి తీసుకుందామండి. స్టవ్ మీద ఇలా ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నామండి. అలాగే కొద్దిగా ఇంగువ, అలాగే కొద్దిగా కరివేపాకు. సో మన తాలింపు అయిపోయింది కదండి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో వేసుకోవడమే. సో ఈ తాలింపుని పచ్చళ్ళలో వేసుకుందామండి. ఇంతేనండి, మన నల్లేరు రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే కీళ్ళ నొప్పులు, వాపులు అలాంటివన్నీ కూడా బాగా క్యూర్ అవుతాయండి. సో మీకు కూడా నచ్చితే కనుక ట్రై చేయండి. ట్రై చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.